నీ అమ్మవారికి మంచి చేసినావు కాబట్టి ఇద్దరు మంచి స్థాయికి రావాలని నీ కోరిక. గొడవలు అవుతున్నాయి మీ ఇంట్లో?
గొడవలంటే ప్రస్తుతానికి ఉమ్,
నీకు ప్రశాంతంగా ఉంటలేవుగా. నన్ను ఇంట్లో పండగ చేసి కూర్చోబెట్టుకున్నావు.
ఉమ్, ఉమ్,
ఉన్న ఇంట్లో ఇంటి నుంచి వెళ్ళిపోతా అని ఎందుకు అంటున్నావు?
ఉమ్. మరి ఇక మా ఇంట్లో మరి ఇక పెట్టి ఆగానికి అంటున్నా, నిజంగానే అంటున్నా మరి.
అంటున్నావుగా ఓకే. ఆ మాట మళ్ళీ రావద్దు, గెలవాలి, నిలబడి గెలిచి మాట్లాడాలి.
నువ్వు చేయించుకుంటున్నావు, మంచిగా చేయించుకుంటున్నప్పుడు నాకు కొంచెం పెద్దగా కావాలి. మొన్న మొన్న చూపించింది కదా అమ్మ, మళ్ళీసారి మూడోసారి పెద్ద చేసుకుందామని అనుకుంటున్నా.
పెద్ద చేసుకుంటే నీకు పెద్ద ఇల్లు ఒక సంవత్సరంన్నర ఇట్లా ఆగితే ఇప్పుడు ఉన్న దానికన్నా మూడు అంతలు పెరిగి అందులో పట్నాలు వేసుకుని వేసుకుంటారు అమ్మవారు. నువ్వు అనుకోకుండా నువ్వే చేస్తావు, నేనే చేయించుకుంటా. ఇప్పుడు నేను సంతోషంగానే ఉన్నా, నీవు అడిగింది నేను ఇస్తా, అది అవుతుంది. కానీ ఆయన బయట నుంచి వచ్చేటి అన్నీ చేతికొచ్చి మంచిగా చేసుకోవాలి, కట్టాలి అని ఆయన కోరిక కూడా ఉన్నది.
ఉమ్, గదే అవి రావాలా వస్తే ఆయనే చేస్తాడు. నేను ఫస్ట్ ఊ అనగానే నా నోట్లోకి వెళ్ళంగానే ఆయనే.
ముందుకు ఇదివరకు నచ్చకపోయేది, ఇప్పుడు కొంచెం కొంచెం దారికి వచ్చిండు. ఇదివరంతా లేదు.
లేదు, మొన్న కూడా నేను చేస్తాను అనగానే సరే చేసే అని ఒక మా అంటనే ఉన్నాడు ఎంబటే. ఆ తల్లే చెప్పించుకుందట కానీ.